ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న టెస్ట్ సిరీస్లో నాలుగవ టెస్ట్ మ్యాచ్ మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రాఫోర్డ్ క్రికెట్ గ్రౌండ్లో జరగనుంది. అయితే ఈ గ్రౌండ్లో ఇండియా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మ్యాచ్ గెలవలేదు. దాంతో ఎలాగైనా ఈసారి గెలిచి రికార్డు క్రియేట్ చేయాలని చూస్తోంది. జరిగిన మూడు టెస్ట్ మ్యాచ్ల ఆధారంగా ఈ మ్యాచ్లో ఫైనల్ టీంను సెలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. లార్డ్స్లో జరిగిన మూడవ టెస్ట్ మ్యాచ్లో వికెట్ కీపర్ రిషబ్ పంత్ కీపింగ్ చేస్తున్నప్పుడు గాయపడ్డాడు. ఎడమ చేతి వేలికి గాయం కావడంతో మ్యాచ్ మొత్తం వికెట్ కీపింగ్ చేయలేకపోయాడు. అయితే అదే మ్యాచ్లో మొదటి ఇన్నింగ్స్లో బాగానే బ్యాటింగ్ చేసినప్పటికీ కూడా రెండవ ఇన్నింగ్స్లో మాత్రం వేలు నొప్పితో ఇబ్బంది పడ్డాడు రిషబ్ పంత్. నాలుగవ టెస్ట్ మ్యాచ్ కోసం టీమిండియా ప్రస్తుతం బెకెన్ హోమ్లో ప్రాక్టీస్ చేస్తోంది. రిషబ్ పంత్ కూడా బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. కానీ వికెట్ కీపింగ్ చేయగలడా లేదా అన్నది అందరి డౌట్. రిషబ్ పంత్ వికెట్ కీపింగ్ చేయకపోతే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా ఆడించే అవకాశం ఉంటుంది. వికెట్ కీపర్గా కేఎల్ రాహుల్ లేదా ధ్రువ్ జురెల్కు ఛాన్స్ దొరికే అవకాశం ఉంది. రాహుల్కు వికెట్ కీపర్గా ముందు నుండే మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అయితే రాహుల్కు కీపింగ్ ఇస్తారు అని కూడా ఒక టాక్ వినిపిస్తోంది. అలా జరిగితే మాత్రం ధ్రువ్ జురెల్ ఫీల్డింగ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫైనల్ అయితే మాత్రం మాంచెస్టర్ టెస్ట్ మ్యాచ్లో టీమిండియా ముగ్గురు వికెట్ కీపర్ కమ్ బ్యాట్స్మెన్లతో రంగంలోకి దిగే అవకాశం కూడా ఉంది.